నెల్లూరు సిటీ నియోజకవర్గం 6వ డివిజను రేబాలవారి వీధిలో మాజీ మంత్రి నారాయణ ఎన్నికల ప్రచారం. మాజీ మంత్రి నారాయణకి ఘన స్వాగతం పలికిన స్థానికులు.
అదిగదిగో వినపడుతుంది నారాయణ అభివృద్ధి. ఇదిగిదిగో కనబడుతుంది సాధించిన ప్రగతి, సాధించిన ప్రగతి, సంక్షేమ కార్యక్రమాలు.
నెల్లూరులో 8వ డివిజన్లో రేబాల సందు ఆ ఏరియాలో ఈ యొక్క వైసీపీ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అయితే ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన, వాళ్ళ ఆహ్వానం చాలా అమోఘంగా ఉంది. ఎందుకంటే గతంలో చేసిన 2014-19 ఏదైతే పనులు చేసామో వాటిని వాళ్ళు మాకు రికలెక్ట్ చేస్తున్నారు. జనరల్గా మేము నాయకులు ఎలా ఉండాలంటే మేము అది చేసాం ఇది చేసాం ఓట్లేయండి అడగాల. కానీ అక్కడ పోకముందే వాళ్ళే చేస్తూ సార్ ఆ మిగిలిన పనులు మీరు పూర్తి చేయండి అయ్యా అని మీ మీద నమ్మకం ఉంది, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం చెప్తున్నారు. నిజంగా చాలా సంతోషం, చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మెయిన్గా ఉండేది ఒకటే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ చేస్తే దోమలు లేని ఏరియా అవుతుంది. ఎందుకంటే రోడ్డు చూస్తే ఎండ్ టు ఎండ్ రోడ్లు ఆల్మోస్ట్ అయిపోయినాయి. అయితే ఈ సరౌండింగ్ ఏరియాలో ఈ యొక్క దగ్గరలో ఏదైతే సర్వేపల్లి కాలువ కట్టుందో అక్కడ 4-5 సార్లు నేను విజిట్ చేశాను. 4-5 సార్లు తిరిగాను డోర్ టు డోర్. అయితే అక్కడ పిల్లలు వచ్చారు, ఎట్లా ఒక 20 మంది పిల్లలు, సార్ మాకు పార్క్ కావాలా పార్క్ కావాలన్నారు. సరేనా మీకు పార్క్ కావాలంటున్నారు, పార్క్కి స్థలం ఎక్కడన్నా ఉంటే గవర్నమెంట్ రాగానే ఫస్ట్ మీదే శాంక్షన్ చేస్తా అన్నారు. అప్పుడు వాళ్ళు అన్నదండి, లేదు సార్ రేబాల ఆ హాస్పిటల్ అంతకుముందు మేరీ అదంతా చాలా సైట్ ఉంది, చాలా చాలా ఆఫీసులు అవి పెట్టారు, మాకు కూడా కొంత దాంట్లో పార్క్కి అరేంజ్ చేస్తే మేము పిల్లలు ఆడుకుంటాం, అలాంటి అసలు సరిపరిసర ప్రాంతాలు ఎక్కడా లేదని చెప్పారు. నిజంగా పిల్లలు నిజంగా ఆ పార్కుల గురించి వాళ్ళకి అంత అవేర్నెస్ వచ్చిందంటే నిజంగా అందులో నా దగ్గర పరిగిస్తా వచ్చి పార్క్ అడిగారు. ఆ సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉన్న చిన్న చిన్న పిల్లలు.
ఖచ్చితంగా అటువంటి పాజిటివిటీ అది కానీ ఇంకేదైనా ఉంటే ఖచ్చితంగా చిన్నదైనా ఖచ్చితంగా గవర్నమెంట్ రావటం రాగానే చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ పెన్షన్స్. పెన్షన్స్ ఒక ఇంటింటికి ఇచ్చేవి ఈ నెలలో కావాలని ఇంటికి ఇవ్వకుండా అందరినీ సెక్రటరియట్ రమ్మన్నారు. అది తప్పు. ఎండాకాలం, ఎండలు ముదురుతున్నాయి. ఆ ముసలి వాళ్ళు ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి అక్కడ ఉండటం వల్ల వాళ్ళకి అనేకమైన ఇబ్బందులు కలుగుతాయి. అది తప్పు. తెలుగుదేశానికి చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో తెలుగుదేశం వాళ్ళు చేశారని, తెలుగుదేశం వాళ్ళు ఏం చేయలే, తెలుగుదేశం వాళ్ళు ఇంటింటికి పోయి ఇవ్వమని ఇవ్వద్దు అని చెప్పలా, ఇవ్వమనే చెప్పారు, ఇవ్వద్దని ఎక్కడ చెప్పలా. ఈ రోజు కూడా చెప్తున్నాం, ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళందరికీ ఇంటింటి. ఎందుకంటే గవర్నమెంట్లో చాలా మెకానిజం ఉంది, చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళందరూ రెడీ. ఎవరైనా నిరుపేదలకైనా ముసలి వారికి సహాయం చేస్తుంటే ఎవరు కాదనరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ నాటకంతో తెలుగుదేశం చెడ్డ పేరు తేవాలని ఒక ఎత్తుగడేశారు. అటువంటి ఎత్తుగడలు చంద్రబాబు నాయుడు చాలా క్లియర్గా చెప్పారు. ప్రభుత్వం వస్తే పెన్షన్ ఫస్ట్ రాగానే 4000 ఇస్తానని, అది కూడా ఇంటింటికి 1వ తేదీ ఇంటికి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తానని చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఎవరికైతే ఇవ్వాలో బ్యాలెన్స్ వాళ్ళందరికీ ఇంటింటికి పోయి ఇచ్చేటట్టుగా చేయాలి. లేకుంటే వాళ్ళకే చెడ్డ పేరు వస్తుందని.